డిసెంబర్ 4 పౌర్ణమి లక్ష్మీవారం ఇలాంటి రోజు మళ్లీ రాదు. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈ నెల డిసెంబర్ 4వ తేదీన గురువారం నాడు పౌర్ణమి తిథి వచ్చింది. ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడటం చాలా విశేషం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి. ఈ వీడియో మీ కంటపడింది అంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన పౌర్ణమి మళ్లీ రాదని చెప్పవచ్చు. ఈ రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి మార్గశిర పౌర్ణమి పూజ విధానం, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ 4వ తేదీన లక్ష్మీ గురువారం నాడు మార్గశిర పౌర్ణమి ఏర్పడింది. ఈ గురువారం నాడు ఉదయం 8:37 పౌర్ణమితి ప్రారంభమై శుక్రవారం ఉదయం 4:43 వరకు ఉంటుంది. కాబట్టి ఈ గురువారం మార్గశిర పౌర్ణమితిథి సందర్భంగా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని సులభంగా పొందండి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగా తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. విశేషంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. పౌర్ణమితి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తువేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పసుపు రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ పౌర్ణమి రోజున ఏ స్త్రీ అయితే కాళ్లకు పసుపు రాసుకొని పాకెట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ముందుగా పూజగదిని శుభ్రం చేసుకుని ఈ పూజ గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేసి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమి పైకి వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలు కలిసి వస్తాయి.
పూజ గదిలో అక్షంతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈరోజు దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. పూజలో వెలిగించే దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని పూలతో అలంకరించి దీపంపై అక్షింతలు వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారుచేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పౌర్ణమి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదవండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఎంతటి కష్టమైనా వెంటనే పరిష్కారం అవుతుంది. చివరగా లక్ష్మీదేవికి మంగళ హారతి ఇచ్చి ధూపం సమర్పించి భక్తిపూర్వకంగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసి కోటను పూజించండి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఈ తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి తిథి నాడు ఎవరైతే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీనారాయణ ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి మొక్కలు కొన్ని పచ్చి పాలు పోసి తులసికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 గంటల సమయంలో స్త్రీలు మళ్లీ తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడిని దర్శించుకోండి. ఈ రోజున వచ్చే చంద్రకిరణాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది.
కాబట్టి మీ మనసులో ఏదైనా కోరుకునే చంద్రుని దర్శించి నమస్కారం చేసుకోండి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే పాలతో చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. మార్గశిర పౌర్ణమి నాడు ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి బయట చెప్పులు లేకుండా చెత్తాచెదారం లేకుండా చూసుకోండి. ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. రావి చెట్టులో దేవతల నివసిస్తారు కాబట్టి ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్లి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. జాతక దోషాలు అన్నీ తొలగి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడట. కాబట్టి ఈ పౌర్ణమి తినాడు ఒక రావి ఆకుని తెచ్చుకుని ఆ రావి ఆకు పైన గంధంతో ఓన్ అని రాసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే పౌర్ణమి రోజున చేసే నది స్నానాలకు సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి పొగ వేయండి. పౌర్ణమి రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటికి వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి అభివృద్ధి చెందాలంటే ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న ధనం రెండింతలు అయ్యి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పౌర్ణమి నాడు స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అలాగే భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఈ పౌర్ణమి తిథినాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. విశేషంగా ఈరోజు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ మార్గశిర పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్లి శివునికి ఆవుపాలతో అభిషేకం చేయండి.
ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలు కానీ గాయత్రి మంత్రాన్ని కానీ తప్పనిసరిగా పట్టించండి. తద్వారా విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా సత్యనారాయణ స్వామి వ్రత కథను వింటే చాలు, ఆ స్వామివారి అనుగ్రహంతో మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున చేసే దానాలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంటికి ఒక కొత్త తులసి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ విధంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి.